కీలకమైనటువంటి భాగస్వాములు, స్టేక్ హోల్డర్స్ ఎవరంటే సాధారణ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు. మరి వాళ్ళందరినీ కదిలించి ఉద్యమాలకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మనం దశలవారీ పోరాట కార్యక్రమాన్ని తీసుకున్నాం. మరి రేపు మే 15వ తేదీన జిల్లాల్లో ర్యాలీలు అన్నాం. ఆ ర్యాలీలనే జిల్లాల్లో ధర్నాలు చేద్దాం, మొబిలైజ్ చేద్దాం. పెద్ద ఎత్తున ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు, కార్మికులందరినీ పెద్ద ఎత్తున కదిలించి రేపు 15వ తేదీ, అవసరమైతే ఇంకా 2-3 రోజులు అన్ని జిల్లాల్లో, 33 జిల్లాల్లో ధర్నాలు జరిగేట్టుగా చూస్తే ఉపయోగకరంగా ఉంటుంది. ఆ తర్వాత జూన్ 9వ తేదీన హైదరాబాద్లో జరిగేటువంటి ధర్నా ఇందిరా పార్క్ సరిపోద్దా లేదా అనేటువంటి చర్చ జరగాలి. ఆ రకమైనటువంటి మొబిలైజేషన్ ఉంటే తప్ప సాధ్యం కాదు. ఇవాళ ఎట్లా ఉందంటే, నాయకులుగా మనం వచ్చి మన సీట్లో మనం కూర్చుందాం అనే దానికంటే మన వెనక ఎంతమందిని మనం తీసుకొస్తాం అనేది ఈరోజు కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ రకంగా సంఘాలకు కోటా ఇద్దాం. సంఘాలుగా నాయకులతో పాటు కార్యకర్తల్ని, సభ్యుల్ని కదిలించి పోరాట కార్యక్రమాల్లో తీసుకొస్తే తప్ప మన శక్తి ఏంటో ప్రభుత్వానికి అర్థం కాదు. అందుకని ఇవాళ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? అక్టోబర్ 24న ముఖ్యమంత్రి చర్చలు జరిపారు, 3 గంటల పాటు. ఒక DA ఇచ్చారు. మరి ఆ తర్వాత మళ్ళీ నెల రోజుల తర్వాత కానీ కేబినెట్ సబ్ కమిటీ జీవో రాలేదు. కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేస్తున్నా అని చెప్పిన తర్వాత నెల రోజులకు జీవో ఇస్తే, జీవో ఇచ్చిన తర్వాత ఇవాటి దాకా కూడా ఆ కేబినెట్ సబ్ కమిటీ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలను పిలిచి కూర్చోబెట్టడానికి, చర్చించడానికి తీరిక దొరకలేదు. మరి ప్రజాప్రభుత్వం అంటే ఎవరు ప్రజలు? ఏ ప్రజల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది? ఇంకా ఎంతకాలం మనం ఉదాసీనంగా, నిర్లిప్తంగా ఓపిక పడదాం? ఇది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం పిలవలేదు, మాట్లాడలేదు, నియంతృత్వం.